జై శ్రీరామ్ స్వామి. స్వామి, ఈరోజు చదివిన నూట ఇరవై రెండవ సర్గ పదకొండవ శ్లోకం స్వామి.
ఓకే.
అందులో లాస్ట్ లైన్స్ లో లాస్ట్ లైన్ స్వామి, కర్తవ్యములగు స్నాన పానాది కర్మలను ఒరుల ప్రేరణచే ఆచరించుచు ఈ విధమున బాహ్య పదార్థ విస్మృతి రూపమగు ఉపరతి స్థితి స్థిరత్వము చెంది స్వస్వరూపమున నిలకడ చెందు వరకు యోగి అభ్యాసమనర్చుచునేయుండును అని చెప్పి ఉన్నారు స్వామి. ఇక్కడ బాహ్య పదార్థ విస్మృతి రూపమగు ఉపరతి స్థితి అంటే ఏంటి స్వామి? ఉపరతి స్థితి,
ఉపరతి అంటే ఆసక్తి నశించిన విధానం, అంటే విరమించటం. ఇక్కడ ఉపరతి అంటే
ఆ స్వామి.
అంటే ఇప్పుడు లోకంలో వర్తిస్తున్న వాళ్ళందరికీ కూడాను ఆయా కర్తవ్యాలు, బాధ్యతలు, బరువులు కనిపిస్తున్నాయి కదా.
ఆ స్వామి.
ఇప్పుడు నేను స్నానం చేయకపోతే అపచారం జరుగుతుంది, సంధ్యావందనం చేయాలి, లేకపోతే ఇంకా ఏవేవో
ఉమ్,
ఉంటాయి కదా, ఆస్తులు కాపాడుకోవడం అని, లేకపోతే ఆ ధనాన్ని జాగ్రత్తగా ఉంచుకోవడం అని ఇత్యాది వ్యవహారాలు చాలా ఉంటాయి కదా మనుషులకి.
ఉంటాయి స్వామి. అవును స్వామి. అవును స్వామి.
సో వీటన్నిటి యందు అతడికి వాస్తవికత బుద్ధి లేదు కాబట్టి, పైగా అతడికి అవి తన బ్రహ్మస్మృతి అంటే బ్రహ్మస్పృహ నుంచి అతడి అవి దూరం చేస్తున్నాయనే ఒక అభిప్రాయం ఆ కూడా ఉంటుంది కాబట్టి వాటి యందు నిరాసక్తత కూడా ఉంటుంది. దీన్ని ఉపరతి అంటాం. అంటే తానుగా పూనుకోడు,
స్వామి.
తానుగా పూనుకోడు. వచ్చి పడింది, ఎవరో వచ్చి పలకరిస్తే పలకరించకుండా ఉండడు. తానుగా వెళ్ళి ఎవరిని చూడటం కానీ, ఎవరో ఉన్నారు ఏదో ఉందనే భ్రాంతి కానీ ఆయనకు ఉండదు.
స్వామి.
ఇప్పుడు మనం ప్రొద్దున లేస్తే ఫంక్షన్లకు పిలవలేదని అలుగుతుంటాం కదా,
స్వామి.
లేకపోతే ఒక స్థితిలో పిలవకపోతే దానిలో మనం ఈ గోల ఎక్కడ పడతామని కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా. ఈ రెండు ఉండవు ఆయనకి.
ఆ,
పిలిచినా పిలవకపోయినా రెండు సమానమే ఆయనకి. అలానే వెళ్ళాలనే ఆలోచన కానీ, ఒకవేళ బలవంతంగా వెళ్ళవలసి వచ్చి వెళ్ళి అక్కడ కూర్చుంటే దాని యందు అతడికి అయిష్టత కానీ ఉండదు. మళ్ళీ
స్వామి.
ఈ స్థితి క్రమంగా పొందుతాడనమాట యోగి.
స్వామి.
ఇలా ఉండి అతడు దేన్ని ఇష్టపడుతూ ఉంటాడంటే అసలు ఇష్టాలన్నీ నశించినాయి అంటే పూర్వపు ఈ వాసనా బలం వల్ల యోగాభ్యాసమునందు మాత్రమే ఆసక్తి అతడికి మెండుగా ఉంటుంది.
ఉమ్,
అర్థమైంది కదా?
స్వామి.
అంటే యోగాభ్యాసం అంటే ఇప్పుడు జ్ఞాన యోగాభ్యాసం అనమాట.
ఆ!
దాని యందు అతడికి ఆసక్తి మెండుగా ఉండి ఆ పని అయితే మాత్రం ప్రశాంతంగా కూర్చొని ఇష్టంగా దాంట్లో భాగస్థుడు అవుతున్నట్లుగా, లేకపోతే తను తాను తెలుసుకొని ఉన్నాడు కాబట్టి స్పష్టంగా ఆ విషయాన్ని రూఢిపరుచుకుంటూ అలా ఉండిపోతాడు.
ఇష్టం.
అదే అభ్యాసం మనర్చుతూనే ఉండును అన్నదానికి అర్థం అది.
ఆ! ఆ!
కర్తవ్యం కరోతి అంటే తన పని ఏమిటి, తాను ఇది అని చెప్పి తెలిసిన తర్వాత ఆ స్మరణ ఎందు ఉండడమే కదా
స్వామి.
అది. ఇక కర్తవ్యం అంటే ఎదుటి వాళ్ళు పలకరించినప్పుడు నేను పలకను అని చెప్పి ఉండడు.
హ్మ్.
సుప్త ప్రబుద్ధైవ కర్తవ్యం కరోతి. నిద్రపోతున్న వాడిని మేల్కొలిపితే ఎలా అయితే ఆ ఏమిటి అని అడుగుతాడో అలా మాట్లాడుతూ ఉంటాడు. కేవలం మూఢ తనువాసనత్వాచ్చ కేవలం మూఢ సుప్త ప్రబుద్ధ ఇవ కర్తవ్యం కరోతి అని చెప్పి చెప్తుంది.
హ్మ్.
ఏది మూలం.
హ్మ్.
కాబట్టి లేపి లే ప్రయాణానికి సమయం వచ్చింది బయలుదేరాలి అంటే బయలుదేరుతాడు, లేదంటే పడుకొని నిద్రపోతుంటాడు. అతడికి పోవటం రావటం అనేది లేదు.
ఆ!
ఈ పని చేయాలి ఈ పని చేయకూడదు అన్నది లేదు. అంటే ఇది బద్ధకం కాదు సుమా, పొరపాటు పడమాకండి ఈ విషయంలో.
హ్మ్. హ్మ్.
ఇది బద్ధకం కాదు. ఏది వస్తువు అయితే లేదని చెప్పి అంటారు. ఇప్పుడు పిల్లవాడు లేచి లేపి అందరినీ ఆడుకుందాం రండి అని పిలుస్తాడు.
స్వామి.
ఆ పిల్లవాడి మీద ప్రేమతోటి పెద్దలు లేచి ఆడుతారు వాడితోటి.
హ్మ్.
నిజానికి పిల్ల మరి ఆ పిల్లవాడు లేపకపోతే పెద్దలు లేచి ఆడుకుంటారా? కర్తవ్యం అని లేదు కదా.
లేదు స్వామి.
అదేవిధంగా అతడికి ఈ పనులు ఈ దృష్టులు ఇవన్నీ కూడాను పనికిరానివిగా కనిపిస్తాయి.
హ్మ్. స్వామి.
ఎందు ప్రత్యేకమైన శ్రద్ధ కానీ ఇటువంటి కానీ ఏమి వహించడు అనమాట.
ఆ!
యథాప్రాప్తంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. ఆ తర్వాత పద్నాలుగో శ్లోకంలో సంప్రాప్తమనువర్తతే అనే మాట వచ్చింది. నా అప్రాప్తం అభిశోచతి
ఆ! ఆ! వచ్చింది.
నాభినంతది సం సంప్రాప్తం. ఎవరైనా పిలిచినా ఏదైనా దొరికినా దాని గురించి ఆహా నాకు ఏదో దొరికింది అనే భ్రాంతిలో పడడు. పిలిచారు అని చెప్పి సంతోషపడడు. నా అప్రాప్తం అభిశోచతి, అందరినీ పిలిచి తను పిలవకపోయినా, అందరినీ గౌరవించి తనను గౌరవించకపోయినా ఏమి పట్టించుకోడు.
ఆ!
కాబట్టి ఏది లభిస్తే దాంతో తృప్తిగా ఉన్నాడు. అంటే దృశ్యం తనకు ఎదురుగా కనపడుతున్న దృశ్యం ఏవి తీరుగా ఉన్నా కూడాను అతడికి ఎటువంటి ఖాతరు లేదు. అది అంటే ఎటువంటి దాని గురించిన పట్టింపు లేదు. క్లియర్గా ఉందా చెప్పింది? ఇది అంటే ఇది వరుసన పద్నాలుగో శ్లోకం వరకు మీకు ఉన్నదాన్ని చెప్తూ వచ్చాను. ఇప్పుడు ఇక్కడ మొత్తంగా కనపడుతున్నది ఏమిటి అంటే, ఒక దృష్టి కలిగి ఈ లోకంలో జీవులు ఉంటారు, దానిలో వైవిధ్యం ఉంటుంది. ఈ దృష్టిలన్నీ భ్రాంతిని ఆధారంగా చేసుకొని ఉత్పన్నమవుతూ ఉంటాయి, మారుతూ ఉంటాయి. ఎప్పుడు భ్రాంతి నశించడం మొదలుపెట్టిందో అప్పుడు ఆ దృష్టిలతో, లౌకిక దృష్టితో వ్యవహరించడం అనేది సన్నబడిపోతుంది, పలచబడిపోతుంది. క్రమక్రమంగా లోకాసక్తి కాకుండా ఆత్మాసక్తి మెండవుతుంది. ఆత్మ లోకము అన్యం కాదనే విషయం అతడు గ్రహించగలుగుతాడు.
స్వామి.
అందువల్ల తాను సాధించవలసిన వస్తువు ఏదో ప్రత్యేకంగా ఉందని కానీ, దానికోసం తాను ప్రయత్నం చేసి ఏదో సాధించి అందరిలో గుర్తింపు తెచ్చుకోవాలని కానీ, తను అందరికంటే అధికుడుగా ఉండాలని కానీ, ఇటువంటి భ్రాంతిపూర్ణమైన ఆలోచనలు అతడిలో నశించిపోతాయి. ఇది దేనివల్ల అవుతుంది అంటే మొట్టమొదటి భూమిక అయిన శుభేచ్ఛ అనే దాంట్లో ప్రవేశించినప్పుడు అవుతుంది.
స్వామి.
ఎప్పుడు శుభేచ్ఛలో ప్రవేశిస్తాడో అప్పుడు అతడికి క్రమంగా ముందు దుష్టవాసనలు క్షీణించటం మొదలు పెడతాయి, శుభవాసనలు కాదు. క్రమంగా దుష్టవాసనలు నశించి శుభవాసనలు పెరిగిపోతూ ఉండటంతో అతడికి వాసనలు లయించే స్థితి కూడా లభ్యమవుతుంది. అప్పుడు అది సంప సంకల్ప క్షయం అనమాట. అదే తనుమానసి అనే పేరుతోటి చెప్తూ ఉన్నారు దాన్ని. అంటే మనస్సు క్షీణించటం మొదలవుతుంది. మనస్సు సంకల్ప రూపంలో ఉంటుంది తప్పితే దానికి ప్రత్యేకమైన రూపం లేదు. కాబట్టి ఇతడు స్వయంగా ఏదో కల్పించి చేయటం అనేది మానుకుంటాడు. కానీ ఏమి కల్పిస్తాడు? కల్పిస్తే అంటే నేను సత్సంగంలో ఉండాలి, నిత్యం నాకు ఉదయం కావాలి సత్సంగం, మధ్యాహ్నం కావాలి, సాయంత్రం కావాలి, నా జీవితం సత్సంగానికి అంకితం, ఇటువంటి భావనలతోటి అతడు ఉంటాడు జీవితాన్ని దర్శిస్తూ.
స్వామి.
ఆ తర్వాత స్థితి ఏమిటి అంటే ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆత్మజ్ఞానం కలగడంతో అతడికి ఆసక్తి అనాసక్తి అనే ఈ రెండు స్థితులకు అతీతమైన కేవలత బుద్ధి కలుగుతుంది. దాని యందు అతడు నిరంతరం ఉండటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. క్రమక్రమంగా దాంట్లో సిద్ధి పొందుతాడు. అప్పుడు అతడికి లోకం దృష్టిలో కనపడుతున్న ఏ అత్యుత్తమమైన వస్తువు కూడాను చాలా అసత్తుల్యంగా కనిపిస్తూ ఉన్నది కాబట్టి అతడి గడ్డిపోచుతోటి కూడా అది సమానం కాదు.
కాబట్టి అతడికి ఈ భూమి అంత ఆధిపత్యం నీకు ఇస్తాము, స్వర్గాధిపత్యం నీకు ఇస్తానన్నా అతడు దానిని చూచి నవ్వుకోవటం కానీ, లేకపోతే తృణీకరించడం కానీ, అంగీకరించడం కానీ, లేకపోతే గొప్పదని కానీ ఏమీ భావన చేయడు. ఏమి అతనికి ఏమి కనపడదు. అది పిల్లవాడితోటి ఆడే ఆట ఆట ఆటే కదా. ఎంత సంపాదించినా, ఎంత ఎన్ని గొప్ప స్థితులు అందులో పొందుతూ ఉన్నా
స్వామి
ఆ స్థితి కలిగి ఉంటాడు. కాబట్టి ఇవన్నీ అతనికి ఏమీ సంతోషాన్ని ఇవ్వవు. ఇది తురీయము. ఈ స్థితి క్రమంగా గట్టిపడి కేవలత్వం అనేది అతడు పూర్ణమైన పరమాత్మ స్వరూపం అనేది పొందుతూ ఉన్నాడు. అది వాస్తవం. ఇది స్థితి. పద్నాలుగు శ్లోకాలు ఇవి చెప్పినాయి.
స్వామి
ఇంకా నీ సంశయం అంటే
ఇంకా స్వామి. జై శ్రీరామ్ స్వామి.
ఇక్కడ పద్నాలుగో శ్లోకంలో సంప్రాప్తమనువర్తతే అన్నదానికి ప్రారబ్ధ కర్మానుసారము లభించిన దానిని మాత్రం అనుభవించును అని మాట అన్నారు.
స్వామి.
నిజానికి అతడు ఈ మధ్యకాలంలోనే తురీయం సాధించే సందర్భం వచ్చేటప్పటికే అతడు కర్తవ్యత దృష్టిని పోగొట్టుకున్నాడు. ఎవడు కర్తవ్యత దృష్టిని పోగొట్టుకున్నాడో అప్పుడు వాడికి కర్మబంధం ఉండదు. ఆ కర్మబంధం లేనందుకు కారణం చేత ఆగామి సంచితము అనేవి కూడా దగ్ధమైపోతాయి. ప్రారబ్ధం అనేది త్రిప్పి వదిలిన బొంగరం లాంటిది కాబట్టి, తిరగలు లాంటిది కాబట్టి అది కొంచెం కనపడుతూ ఉన్నా దాన్ని అతను పట్టించుకోవట్లేదు కాబట్టి అదేమి అతన్ని
బాధించదు
బాధించదు అనమాట. అంటే శరీరానికి అసౌకర్యం ఉన్నా, మనసుకు అసౌకర్యం అటువంటి ఏ అయితే ఉన్నాయో ఇవన్నీ ఉన్నా కూడా, అంటే సన్మాన అవమానాల రూపంలో, ఆశా నిరాశల రూపంలో, నిజానికి అతడు నిరీష నిరాశుడై ఉన్నాడు కాబట్టి, అంటే నిరీహుడై ఉన్నాడు కాబట్టి, అంటే ఎటువంటి కోరికలు లేకుండా ఉన్నాడు కాబట్టి అతన్ని నిరాశపరచడానికి ఏమీ ఉండదు దృశ్యం, పరిస్థితి. అందువల్ల అతడు ఎప్పుడు శాంతిగా సంతుష్టుడై ఉంటాడు. అతని సన్నిధి ఎవరికైనా శాంతినిస్తుంది. అంటే ఎంత గందరగోళంతో ఉన్నవాడికైనా సరే అతడి సన్నిధి శాంతిని ప్రసాదిస్తూ ఉంటుంది. కారణం ఏంటంటే ఎవరి సన్నిధిలో నీకు కోరికల యొక్క అలజడి లేదో, అంటే నీ కోరిక ఎదుటి కోరిక అనే అలజడి లేకపోతే ఆ కలహం అనేది లేదో, వ్యవహారం అనేది, అక్కడ ఎవరికైనా శాంతి కలుగుతున్నది.
అతడికి ప్రత్యేకమైన కోరిక అంటూ ఏమీ లేదు కాబట్టి అతన్ని కలవడానికి వచ్చిన వాళ్ళు, లేకపోతే అతడితో కలిసిన వాళ్ళు, వాళ్ళకి వాళ్ళ అభిప్రాయంలో ఎందు కానీ వాళ్ళ ఆశల ఎందు కానీ ఎటువంటి విరుద్ధ భావాలు అక్కడ ఉండని కారణం చేత వాళ్ళకి శాంతిగా అనిపిస్తుంది.
హ్మ్.
ఒక మనిషి తాను ఒంటరిగా ఉండి తన తన ఆలోచనలో తాను ఉన్నప్పుడు తాను ఎలా అయితే సుఖంగా శాంతిగా ఉన్నానని చెప్పి చెప్తాడో, అదే వేరే ఆలోచనతో ఉండే ఒక్క మనిషి, అది స్వయంగా ఆత్మ ఆత్మీయులైనా సరే, అంటే కుటుంబ సభ్యులైనా సరే, వేరే ఆలోచనతో ఉన్నప్పుడు ఆ సన్నిధి దుర్భరంగా ఉంటుంది, వేరు వేరే ఆలోచనలతో ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఒకరికి ఎటువంటి ఆలోచన లేదు, ఒకరికి మాత్రం ఏవో ఆలోచనలు ఉన్నాయి. అటువంటిప్పుడు ఇద్దరికీ ఎటువంటి గందరగోళం లేదు.
హ్మ్.
ఆలోచన లేని వాడికి ఎటూ లేదు, కోరిక లేని వాడికి.
హ్మ్.
కోరిక ఉన్నవాడికి ఆటంకం లేదు ఆ కోరికకి, ఇక ఇబ్బంది ఏముంది?
హ్మ్. అవును స్వామి.
ఇటువంటి స్థితి ఉంటుందన్నమాట అక్కడ అతడి సన్నిధిలో.
హ్మ్. హ్మ్.
దీన్ని చెప్పడం అవుతుంది. అందుకని ఎప్పుడూ నీ సన్నిధిలో హాయిగా ఉండడం అనేది, అంటే వాళ్ళేదో నీ దగ్గర ఒక ప్రయోజనాన్ని కోరి ఈ మాట అనటం కాకుండా, వాస్తవంగా ఏ ప్రయోజనం లేనప్పుడు కూడా ఎవరైతే దాన్ని చెప్ చెప్పగలుగుతున్నారో, వింటున్నారో, ఎవరి నుంచైనా మనం వింటున్నామో, అప్పుడు ఆ సన్నిధి ఉత్తమమైన సన్నిధి అని అర్థం.
హ్మ్.
అంటే అక్కడ అతడు ప్రత్యేకంగా లేడు, అది పరిస్థితి.
హ్మ్.
ఎదురుగా వచ్చిన వాడిని తనకంటే అన్యుడిగా అతడు చూడడం లేదు. అక్కడ మహాపాపియే ఎదురుగా కూర్చున్నా, లేదు మహాపుణ్యాత్ముడే ఎదురుగా కూర్చున్నా, అతడు రెండిటికి రెండు సమానంగా కనిపిస్తున్నాయి అతనికి. ఒక దొంగ ఎదురుగా కూర్చున్నా, ఆ దొంగను పట్టుకునేవాడే వచ్చి ఎదురుగా కూర్చున్నా, రెండు సమానంగా కనిపిస్తున్నాయి.
హ్మ్.
కారణం ఏంటంటే జ్ఞానం.
స్వామి.
నిజానికి ఇది విమూఢత్వంగా లోకంలో భావిస్తాం మనం.
ఆ!
మూఢత్వంగా ఏంటంటే మంచి చెడు తెలుసుకోవద్దా, ఎవడు మంచివాడు ఎవడు చెడ్డవాడు అనే మాటలతోటి మనం మాట్లాడుతుంటాం సహజంగా.
ఆ! అవును.
కానీ జ్ఞానం కలిగిన స్థితిలో అవన్నీ పోతాయి. అది చూడటానికి, పైకి చూడటానికే వీడికి ఏం తెలియదు అన్నట్లు ఉంటుంది. అతడు అంతా తెలిసినవాడు. అయితే మూఢుడు కూడా అలానే ఉంటాడు. అదే చెప్పేది. బాగా ఎరిగిన వాడు అసలు బొత్తిగా తెలియని వాడు ఇద్దరు ఒక్క తీరుగానే కనిపిస్తారని చెప్పేది అదే.
హ్మ్.
వీళ్ళిద్దరి మధ్యలో వ్యవహారం మొదలు పెడితే కానీ మనకు అర్థం కాదు. లేదా వాళ్ళ సన్నిధిలో మనకి ఉండే మన
శాంతి.
ఆ అనుభూతి ఉంటుంది కదా, శాంతి అనుభూతి, ఆ అనుభూతి వల్ల కానీ మనకు అర్థం కాదు.
అవును. స్వామి.
ఇప్పుడు ఒక పిచ్చివాడు ఉన్నాడు, పిచ్చివాళ్ళలాగా కనిపించే పరమాత్ముడు ఉన్నాడు అక్కడ, అంటే యోగి ఉన్నాడు.
ఆ! ఆ!
వీళ్ళిద్దరి దగ్గరలో ఎవరి దగ్గర మనం జాగ్రత్త పడతాం?
పిచ్చివాడి దగ్గర జాగ్రత్త పడతాం.
ఆ పిచ్చివాడు అంటే ఏమి తెలియకుండా ఎప్పుడు ఏం చేస్తాడో తెలియని వాడి దగ్గర జాగ్రత్త పడతాం.
జాగ్రత్త పడ
అదే ఒక యోగి దగ్గర నువ్వు నిర్భయంగా ఉంటాము, మనసులో మాట చెప్పటానికి సంకోచం ఉండదు.
నిర్భయంగా ఉంటాం
ఎందుకంటే అక్కడ దానిని అవమానించడం కానీ ఓహో చాలా గొప్పదని సన్మానించడం కానీ ఉండదు. నీతో పాటుగా ఆలోచన చేస్తూ అది సంగతి. క్లియర్గా ఉంది కదా
స్వామి, క్లియర్గా ఉంది. జై శ్రీరామ్ స్వామి.
భగవంతుడు ప్రతి ఆలోచన పరుడితోటి సమానంగా ఉంటాడు ఎప్పుడైనా.
స్వామి.
అవునబ్బాయి అంటూ ఉంటాడు. అందుకని ఆయన హనుమంత అంటాం. ఎప్పుడు భగవంతుడు నొప్పిగా ఉందంటే నిజమే కదా నొప్పిగా ఉంది, బయటపడాలంటే నిజమే కదా బయటపడాలి అంటాడు. కాదు నేను ఈ పని చేస్తాను, ఇది తప్పైనా చేస్తానంటే పర్లేదు చేసుకోవచ్చు అంటాడు, నీ ఇష్టం అంటాడు. ఎప్పుడు ఎస్ మ్యానే. అది సంగతి. అందువల్ల ఆయన హనుమంత అంటారు. అంటే మనం ఎలా ఆలోచన చేస్తున్నామో అలానే ఆయన కూడా ఆలోచన చేస్తాడు. కాకపోతే మన రూపంలో ఉన్నది ఆయనే, మనమనే ఈ రూపాలు లేవు, ఆయన మాత్రమే ఉన్నాడు. లౌకిక అనుభవంలో ఏంటి, లేనివాడే మాత్రమే ఇట్లా ఉండగలుగుతాడని చెప్పి వీళ్ళకి అనుభవం, వీళ్ళకి ఒక అభిప్రాయం కలుగుతుంది. అక్కడ లేకపోతే కదా ఈ లక్షణాలన్నీ ఉండేది అని చెప్పి ఈ లక్షణాల అనుభవానికి వచ్చేది అని చెప్పి వీడికి అనిపిస్తుంది. ఉన్నదేమో ఆయన, లేనివాడేమో వీడు. అర్థమవుతుంది కదా? ఎంత రివర్స్లో అంటే వేరు విధంగా కనిపిస్తుంది, వ్యతిరేకంగా కనిపిస్తుంది అవగాహన చూడండి.
అవును స్వామి.
వస్తువు కనపడడం లేదు, అవస్తువు మాత్రం విజృంభిస్తున్నట్లుగా కనిపిస్తున్నది. అవస్తువు వస్తువు మీద ఆధారపడి వస్తువు యొక్క ప్రకాశం అయి ఉన్నది. వస్తువు యొక్క ప్రకాశం వస్తువు కంటే అన్యం కాదు, కానీ అన్యత్వం ఇక్కడ దర్శితం అవుతూ ఉన్నది. ఇది చిత్రం. ఇంకా.
చూచెడివాడు చూచెడు రూపు చూపుల నేర్పుయు ఒకటేరా. చూచెడివాడు చూచెడు రూపు చూపుల నేర్పుయు ఒకటేరా. అది జ్ఞానం, అది తత్వం, అది జ్ఞానం, అది తత్వం. నమో నమో జ్ఞానతత్వం.